Welcome to our channel K N L all in one. ఈరోజు నేను చెప్పే చిట్కాలు ఏంటంటే, అల్లం ద్వారా మనకి ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అన్నీ కాకపోయినా నాకు తెలిసినన్ని కొన్ని ఈ channel ద్వారా తెలియచేద్దాం అనుకుంటున్నాను. అల్లం ఆరోగ్యానికి చాలా మంచిదే అని తెలుసు, కానీ ఇది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించడానికి ఎక్కువగా ఇష్టపడరు. దీంట్లో రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగించే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయండి. అలాగే బరువును తగ్గించడానికి ఉపయోగపడే బర్న్ చేసే క్యాలరీలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మధుమేహం అంటే బ్లడ్ షుగర్ని నియంత్రించడానికి ఉపయోగించే ఇన్సులిన్ వ్యవస్థ కూడా ఈ అల్లంలో ఉంది. అలాగే కండరాల నొప్పిని తగ్గిస్తుందండి. అలాగే జలుబుని, దగ్గుని, విరోచనాలకు కూడా ఉపయోగపడే జింజారికల్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఈ అల్లంలో ఉండడం వలన మన శరీరానికి అల్లం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలు గల అల్లాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. ఇది మనకి నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.